హాయ్ హలో అందరికీ, welcome to my channel. ఈరోజు నేను పూరిలోకి స్పెషల్గా ఒక కర్రీ చూపించబోతున్నాను. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, కొంచెం కూడా మిగలకుండా తినేస్తారు. కావాల్సినవి పోపు జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు, రెండు ఎండుమిర్చి, కరివేపాకు, కొంచెం కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ల శనగ శనగ ఉంచుకోండి.
రెండు టేబుల్ స్పూన్ల shanagapindi పక్కన
ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్లో ప్యాన్ వేడయ్యాక ఒకటిన్నర స్పూన్ల ఆయిల్ వేసుకోండి.
ఒకటిన్నర టీ టేబుల్ స్పూన్ల
ఆయిల్ బాగా వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకొని అవి చిటపటలాడాక రెండు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకొని బాగా వేపుకోండి. ఇలా బాగా వేగాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్స్ను కూడా వేసుకొని ఇలా చిదుపుకొని వేసుకోండి, ఈజీగా మగ్గుతాయి. మంచిగా రెండు మూడు నిమిషాలు ఉడికించాక కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని తగినంత సాల్ట్ వేసుకోండి, రుచికి సరిపడా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకొని ఇలా బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఒక కప్పు వాటర్ వేసుకోండి. ఇలాగే ఒక ఐదు నిమిషాలు బాగా కలిపి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గించుకోండి.
ఇప్పుడు బాగా కలిపి
ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్గా కావాలి. ఈలోపు మనం శనగపిండిలో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మంచిగా ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. అస్సలు ఉండకు ఉండలు ఉండకూడదండి, ఎందుకంటే మనం నీళ్ళల్లో వేసినప్పుడు మొత్తం గడ్డలు గడ్డలు కింద అవుతుంది.
అస్సలు ఉండలు ఉండకూడదండి.
ఇప్పుడు మూత తీసి చూస్తే ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఇప్పుడు ఈ శనగపిండిని వేస్తూ మా బాగా కలుపుకుంటూ వేయాలి. బాగా కలపాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. రెండు నిమిషాల తర్వాత మూడు నిమిషాలు కుత కుత ఉడికించిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర తురుము చల్లుకోవాలి.
ఇలా రెండు మూత తీసి చూస్తే ఇలా ఉడుకుతుందండి.
ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే yummy yummy puri curry ready అయిపోతుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, అందరికీ బాగా నచ్చుతుంది.